మనుషులు జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే చచ్చిపోయే సంవత్సరాల తరబడి ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటారు. అయితే దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాలు మాత్రం ఏమాత్రం కూడా జ్ఞాపకం చేసుకోరు. చనిపోయే సంవత్సరాల తరబడి అయినప్పటికీ కూడా ప్రియులారా, వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి పక్షంగా కూడికలు జరిపే వాళ్ళని చూస్తాం. అయితే ఇక్కడ ఎవరు జ్ఞాపకం చేసుకోవాలి అంటే, మునుపు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అంటే నువ్వు ఎప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, మునుపు ఎక్కడున్నావు నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నీ జీవితంలో కలుగజేసినటువంటి ఆ కార్యం యొక్క విలువను నువ్వు గుర్తించగలుగుతావు. చూడండి, ఈ వాక్య భాగంలో చూస్తాం పదమూడు వచనం, ఇదే అధ్యాయం పదమూడు వచనం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. దేవునికి దూరం ఉన్నటువంటి నీవు దేవునితో సంపూర్ణమైనటువంటి సమాధాన పరచబడి నిమిత్తమై ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు కార్చినటువంటి ఆ రక్తమే నీకు సంపూర్ణమైనటువంటి సమాధానం అనుగ్రహించినట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తాం.